టీ20 వరల్డ్ కప్లో భారత్ మహాసమరానికి సిద్ధమైంది. టీ20 ఫార్మాట్లో విశ్వ విజేతగా నిలవడానికి ఒక్క అడుగు దూరంలో మాత్రమే నిలిచింది. బార్బడోస్ వేదికగా శనివారం జరగనున్న ఫైనల్లో స్ట్రాంగ్ టీం సౌత్ ఆఫ్రికాతో టీమిండియా తలపడుతోంది. అయితే ఇరు జట్లు కూడా ఇప్పటివరకు ఒక్క ఓటమి కూడా చవిచూడకుండానే ఫైనల్స్కు చేరుకున్నారు. ఈ క్రమంలో ప్రపంచ కప్ గెలవాలంటే భారత్కు కాస్త అదృష్టం కలిసి రావాలని టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ అన్నాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ కప్ అందుకోవడంపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇంతకీ ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. వరల్డ్ కప్లో ఆద్యంతం వరుస విజయాలతో సత్తా చాటిన టీమిండియా ఆఖరి మెట్టుపై బోల్తా పడింది. ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడి ట్రోఫీ కోల్పోయింది. అనంతరం ఆ బాధను దిగమింగి కొన్ని రోజులకే భారత్ మెగా టోర్నీలో అడుగుపెట్టి ఫైనల్ వరకు చేరింది. అయితే ఈ స్థితిలో దక్షిణాఫ్రికా చేతుల్లో ఆ తుది పోరులో రోహిత్ సేన ఓటమి పాలైతే ఆ వేదనతో రోహిత్కు సముద్రంలో దూకేయాలన్న ఆలోచన వస్తుందా అన్న అనుమానాలు కూడా నాకు వస్తున్నాయి. ఎందుకంటే ఒక ఆటగాడికి ఎంత ప్రెషర్ ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. గత 6 నెలల్లో 3 సార్లు ఫైనల్స్లోకి వెళ్ళిన రోహిత్ సేన అన్ని కూడా త్రుటిలో చేజార్చుకోవటం ఇంకా బాధాకరం. కానీ భారత్కు కప్పు కోల్పోయే ఛాన్స్ లేదని, తప్పక విజయం సాధిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. అయితే 6 నెలల్లో రోహిత్ శర్మ 2 వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోతాడని నేను భావించలేదు. కానీ ఒకవేళ ఈసారి ఓడిపోతాడు అని నాకు మనసులో అనిపిస్తే ఒక్కసారి రోహిత్ శర్మ బార్బడోస్ సముద్రంలో దూకేస్తాడేమో అనిపించింది. రోహిత్ ముందుండి జట్టును గొప్పగా నడిపిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఇటువంటి కష్టం రాకూడదు. ఖచ్చితంగా భారత జట్టు గెలిచి తీరాలి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు.